హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఈరోజు బుధవారం అనమాట. అంగడికి వెళ్ళొచ్చాను. అంటే లాస్ట్ వీక్ వెళ్ళలేదు, అంతకుముందు వీక్ కూడా వెళ్ళనట్టున్నాను. తిరుగుడే అవుతుంది కదా, తెచ్చుకోలే. ఈసారి కూడా కొన్నే తెచ్చుకున్నాం లేండి. అసలు ఎందుకో ఫ్రెష్గా అనిపించలేదు కూరగాయలు. మళ్ళీ మానిపాప కూడా చూసింది, మళ్ళీ అడుగుతుంది, మస్తు ఇబ్బంది పెట్టింది అక్కడ. అందుకే కొన్ని అయితే తెచ్చుకున్నాము. ఏమేమి తీసుకున్నాము అనేసి అని చూపిస్తాను మీకైతే. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ ఒక టూ కేజీస్. వైట్ కొంచెం బాగుంటాయి, ఘాట్ ఎక్కువ వస్తాయి అనమాట. ఇట్లా కట్ చేస్తుంటే కూడా మా మనకు కళ్ళు ఏమంటారు వాటర్ వస్తూ ఉంటాయి అనమాట. కానీ వైటే మంచిది. ఈసారి వైట్ తీసుకొచ్చుకున్నాం. ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో. అంతకుముందు లేకుండే ఎక్కువ రెడ్డే అమ్మేది, ఈ మధ్య వైట్ అవపడుతున్నాయి. సో ఫిఫ్టీ రూపీస్కి టూ కేజీస్ ఇచ్చారు, తీసుకొచ్చుకున్నాం. జరగ జరుగు కొంచెం జరుగు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఫ్రూట్స్ అనమాట. మానిపాప మాకు కూడా అమ్మకనేసి మాకు అందరికీ ఇక బనానా ఒక నాలుగు తీసుకొచ్చుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి యాపిల్స్ ఒక రెండు తీసుకొచ్చాం. దానిమ్మకాయలు ఒక రెండు తీసుకొచ్చాం అనమాట. హండ్రెడ్ రూపీస్కి నాలుగు అయితే ఇచ్చారు అనమాట. ఫస్ట్ ఏమో మూడు అన్నది, నాలుగు ఏమంటే ఇక రెగ్యులర్గా ఆమె దగ్గర తీసుకుంటాను ఈ మధ్య, అందుకే ఇంకా ఇచ్చేసింది అనమాట. బనానా కూడా ఒక నాలుగు తీసుకున్నాం మా కోసమే. నెక్స్ట్ వచ్చేసి స్నాక్స్ అనమాట. చూపిస్తా, దగ్గర పెట్టి చూపిస్తా, సరిగ్గా అనిపించట్లేదు మీకు. వద్దు, ఇవి అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఇదిగోండి స్నాక్స్ అనమాట. ఇవి వచ్చేసి ఏమేమి తీసుకొచ్చామంటే, ఇది ఈ మధ్య బాగా తెచ్చుకుంటున్నాం లేండి, ప్రతి వీక్ కంపల్సరీ తీసుకొచ్చుకుంటున్నాము. బాగుంటున్నాయి, ఫ్రెష్గా ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి అనమాట. ఈ ఏమంటారు పేలాలు ఉండాలన్నమాట, బెల్లంతో చేసినవి. చక్కెర మంచిది కాదులేండి, కానీ బెల్లమే కదా మంచిదే కదా హెల్త్ కూడా. ఇది కూడా నువ్వులు ఉండాలన్నమాట, ఇవి కూడా బెల్లంతో చేసినవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి పల్లీలే అనమాట, పల్లీలు కూడా బెల్లంతో చేసినాయి. ఈసారి ఈ రెండు తీసుకొచ్చుకున్నాము, టేస్ట్ చూడాలి ఎలా ఉంటాయి ఏంటి అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకొచ్చినాం. ఏంటివి, ఇగో చిప్స్ అనమాట, ఆలు చిప్స్. మానిపాప కావాలి కావాలి అంటే తీసుకొచ్చాం అనమాట. జరుగులే. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇదిగోండి, వీటిని ఏమంటారు, చెగోడీలు కదా, చెగోడీలు ఇవి కూడా అవే. ఈ రెండు అనమాట. పావు కిలో తీసుకొచ్చినాం. జరుగు ఒకసారి జరుగు. ఈ వన్ ఫిఫ్టీయా ఎంత కొలిచిర్రు, మొత్తం త్రీ హండ్రెడ్ అయినాయి అనమాట స్నాక్స్కి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు చూపిస్తా. ఇదిగోండి కూరగాయలు అయితే ఇవన్నమాట తీసుకొచ్చినాయి. ఈసారి తక్కువనే తీసుకొచ్చినాము. ఏమో అండి అంత ఆగమాగం చేసింది మానిపాప కూడా, తీసుకోవాలి తీసుకురావాలనేసి అనుకున్నాయి కావాలేదన్నమాట. ఇవి ఆల్రెడీ ఒక మూడు ఉన్నాయి క్యాప్సికమ్ ఇంట్లో, ఒక పావు కిలో తీసుకొచ్చినాం వీటిని. చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో క్యాప్సికమ్. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయన్నట్టున్నాయి, yellow colour, red colour, orange, చాలా కలర్స్ ఉంటున్నాయి ఇందులో కూడా. మాకైతే ఇక్కడ ఇవే దొరుకుతాయి, ఇవి తీసుకొచ్చుకున్నాం. అలాగే టమాటా కేజీ అండి. టమాటా వచ్చేసి ఫార్టీ రూపీస్ కేజీ ఇచ్చిర్రు. ఇవి పావు కిలో ఫిఫ్టీనా ట్వంటీకో ఏమో తీసుకున్నారు. నువ్వు ఇక్కడ పెట్టు మానవి, ఇక్కడ పెట్టు. క్యారెట్ ఒక పావు కిలో, ఈ అర అరకిలో తీసుకున్నాం క్యారెట్. క్యారెట్ కూడా ఫార్టీ రూపీస్ ఇచ్చిర్రు అనమాట, హాఫ్ కేజీ. టమాటాలు, అలాగే అల్లం తీసుకొచ్చిన ఒక పావు కిలో, అల్లం పేస్ట్ చేద్దామనేసి. అలాగే దొండకాయలు, దొండకాయలు ఒక పావు కిలో తీసుకొచ్చుకున్నాం, కర్రీకి సరిపోతుందిలేండి మాకు. ఇది ఒక ట్వంటీ రూపీస్. అలాగే ఇదిగోండి మెంతి కూరేనా ఇది, ఇది పావు కిలో అనమాట, ట్వంటీ రూపీస్కి ఇచ్చిర్రు. పచ్చిమిర్చి ఇరవై రూపాయలు. అలాగే కొత్తిమీర టెన్ రూపీస్ది. కొత్తిమీర బాగా కాస్ట్ ఉందండి అసలు, చాలా వచ్చేది టెన్ రూపీస్కే ఈ, కానీ కొంచెమే ఇచ్చిర్రు ఈసారి. అలాగే ఇంకేమున్నాయి అంతేలేండి, అంతే తీసుకొచ్చిన కూరగాయలు అవన్నీ అయితే ఇవి ఈసారి కొన్నేలేండి. క్యారెట్లు ఆల్రెడీ అంతకుముందు కొన్ని ఉన్నాయి, క్యాప్సికమ్ కూడా ఒక మూడు ఉన్నాయి. ఈసారి కళ్యమాకు తెచ్చుకోలేదు, కళ్యమాకు కూడా ఉందన్నమాట చాలానే, సో కళ్యమాకు తెచ్చుకోలేదు అనమాట. ఇప్పుడు వచ్చేసి స్నాక్స్ అయితే బాక్స్లలో పెడదామనేసి అయితే బాక్సులు తీసుకొచ్చిన. ఇదిగోండి కనిపిస్తున్నాయి బాక్సెస్. ఇవి ఈ బాక్స్లలో అయితే మనం స్టోర్ చేసుకుందాం ఫస్ట్ అయితే స్నాక్స్. ఫస్ట్ అయితే ఒక్కొక్కటిగా తీసి బాక్స్లలో పెట్టేసుకుందాం, కవర్లలో ఎందుకని బాక్స్లలో పెట్టేసుకుంటే అయిపోతుంది, నీట్గా ఉంటాయి. ఇందులో పోసేస్తాను, ఇదొకటి అయిపోయింది. నెక్స్ట్ దీంట్లో ఒకటి పోసేస్తా. ఈ కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి ఇందులో పడతాయిలేండి. ఆడ పెట్టు బాన్వి, నేను పెడతా పోస్తా. డోర్ వేసుకున్నానండి నేను, ఒక రూమ్లో కూర్చొని చేస్తున్నాను, చిన్న బెడ్రూమ్లో. డోర్ వేసుకొని చేస్తుంటే మాని పాప ఒకటే ఏడుస్తూ ఉంది. నేను వస్తా అల్లరి చెయ్యా అనేసి అని ఏడ్చింది. డోర్ తీసిన చూసిరా, మళ్ళీ నేను పట్టుకుంటా, నేను వేస్తా, నేను తింటా, ఇదే ఒకటి. చూడాలి టేస్ట్ ఎట్లుంటాయి ఏంటి అనేసి నేను చూడలేదు, తర్వాత చూస్తా. నెక్స్ట్ ఇంకొకటి ఇందులో పోసేద్దాం. ఇది కూడా ఫుల్ అయిపోయింది, పోతామనేసి అంటే ఇంకా పడతాయేమో అనేసి అనుకున్నా కానీ ఫుల్ అయిపోయింది అనమాట. అదే ఇంకొకటి పోసిన,
అదేంటో?
తీసుకో. పాపకి ఇస్తావా? తింటావా అబ్బా ఒకటి లడ్డు తింటావా?
తీసినావా?
ఈ పాపకి ఈ తీసిన ఇచ్చిన బేబీకి ఇచ్చిన బేబీకి
బేబీకి ఇచ్చినావా? Thank you mummy. ఇక్కడ తీసినావా అన్ని కవరి?
చూడలే, వాళ్ళు ఉన్నాయి చూడు ఒకసారి. స్టీల్ డబ్బాలు లేవండి, స్టీల్ డబ్బాలు చిన్నవి ఒక రెండే ఉన్నాయి నా దగ్గర, అన్నిట్లలో ఏదో ఒకటి ఉన్నది, అందుకే ఈ ప్లాస్టిక్ డబ్బాలు యూజ్ చేయాల్సి వస్తుంది. ఏం చేస్తాం తప్పదు. ఇదేనా ఇయ్యట అంతకుముందు మా ఆయన నేను అప్పుడు ఊరికి పోకముందు తీసుకొచ్చిన ఇవన్నీ.
అంత ఆయిల్ ఆయిల్ లీక్ అయిందే.
ఆయిల్ బాగా అయింది కదా మరి.
మరి చూసినావా? చెప్పాడు మళ్ళీ బిర్యానీ చెప్పినావా?
ఇగో
చెప్పినా ఐదు వందలు. ఐదు వందలు చెప్పు, ఐదు వందలు చెప్పు.
ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. ఐదు వందలు లేదు, మూడు వందలు లేదు, ఎంత అయితే అంత చెప్తారు. కానీ బాగుందా నాని? డ్రెస్ కంటించుకోక మళ్ళా గలీజ్ అయిపోతుంది అంతా, చిట చిటా అంటది. తుడవద్దు అట్లా చేతికి ఏం చేయాలి, నువ్వు చేతులు కడుక్కోవాలి తిన్నాక. ఇది కూడా ఫుల్ అయిపోతుంది. ఇంకా కొన్ని ఉన్నాయి ఇలా పడతాయా పట్టవు. ఇట్లా అంటే ఏమైనా స్పేస్ ఉంటే కిందికి వెళ్ళిపోతుంది, ఇలా పడతాయి అనేసి స్పేస్ స్పేస్ కోసం ఇట్లా అన్న చూడండి. స్నాక్స్ అయితే అయిపోయింది సదరడం. ఇగో ఈ బాక్స్లన్నీ స్నాక్స్ అండి. కిచెన్ కూడా సదరాలనుకుంటున్నాను, ఇంకా సదురుతాయి ఇక. ఈ స్నాక్స్ ఏమో అంతకుముందు తీసుకొచ్చినాయి అయితే ఈ యొక్క డబ్బాలు పోయాలి, డబ్బా చూసి పోస్తా తర్వాత. ఇక్కడ ఒకటి ఉంది, పోసేద్దాం వల్ల సప్పు చేయక పప్పు దీంట్లో పోసేస్తా. అంతకుముందు తీసుకొచ్చినాయి ఇవైతే అట్లనే ఉన్నాయి. ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దామనేసి అంటే కుదరట్లేదండి, ఏదో ఒక దాంట్లో కంపల్సరీ యూజ్ చేయాల్సి వస్తుంది. ఇదిగోండి ఆయిల్ అంతా చూడండి ఎట్లా వచ్చిందో. ఈ యొక్క దాంట్లో పోసేసిన ఇంకా స్నాక్స్ అయితే మొత్తం అయితే అయిపోయింది చదరడం. కూరగాయలు కవర్స్ తీసుకొచ్చి దేని దాంట్లో పెట్టేసినామంటే ఇంకా అయిపోతుంది. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది కదా, మళ్ళీ లంచ్ అది లంచ్ అంటున్నా, డిన్నర్కి ఏదైనా టిఫిన్ అని చేయాలి. ఏం చేయాలనేసి ఆలోచిస్తున్నా.
ఇంకా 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 ఇది ఇంకా
ఏమన్నా ఉప్మా అన్న ఏదన్నా చేయాలి. ఇవన్నీ ఆగి కూరగాయలు చదువుదాం నెక్స్ట్. ఈ కూరగాయలు అన్నీ నువ్వే వేయి, చదరాలి ఇప్పుడు. జరుగు కొంచెం అటు జరుగు, ఇటు ఇటు జరుగు, ఇటు సైడ్ కూర్చో, గీడ కూర్చో. ఫస్ట్ నువ్వేమేస్తావు? క్యాప్సికమ్ వేయాలి. క్యాప్సికమ్ ఎక్కడుంది?
ఇక్కడ.
అవన్నీ దీంట్లో వేసేసాయి ఫస్ట్.
మమ్మీ మమ్మీ మమ్మీ, ఇది కూడా ఉంది.
ఉండని అవి ఉండని ఉండని. క్యాప్సికమ్ అవి కూడా నేనే వేసిన.
నువ్వేసినావు నువ్వేసినావు మమ్మీ.
వేయి
నీకు నేను ఏం వేసినావు.
వేసేసే వేసేసే నువ్వు మాట్లాడకు ఇప్పుడు, కానీ వేసేసే ఫస్ట్.
వేసిన
ఇది వద్దా? నెక్స్ట్ ఇగో టమాటా వేసేసే ఇందులో అన్నీ.
ఇదా మమ్మీ?
టమాటా ఎక్కడున్నాయి? అవి ఉండని అక్కడ పక్కన పెట్టు. నువ్వు టమాటాలు ఎక్కడున్నాయి ఏది వేసేసాయి, అవి ఎట్లనే ఉండని, నేను అవి తొడిమలు తీసేస్తాను. వేసేసాయి టమాటాలు వేసేసాయి అందులో.
ఇది టమాటా, ఇది టమాటా, ఇది టమాటో,
టమాటా అది టమాటో టమాటో
ఇది టమాటో, ఇది క్యారెట్, ఇది
క్యారెట్ అది. నేను ఒకటి వేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా. నువ్వు వేసేసాయి టమాటాలు ఫాస్ట్గా వేసేసాయి.
ఇది కూడా.
మళ్ళా తినొద్దా? మళ్ళీ మనం వండాలి కదా, టిఫిన్ చేయాలి కదా. అవి ఎందుకు వేస్తావు పచ్చిమిర్చి అవి?
కాదు, పచ్చిమిర్చి కాదు, టమాటో వేస్తా, టమాటో వేస్తా, టమాటో అన్నీ వేస్తా.
నువ్వు ఇక్కడ పెట్టావన్నీ, నువ్వు వేసేటి వేసి ఫస్ట్ వేసి
టమాటో టమాటో
వెయ్యమ్మా. ఇదే లొల్లి పిల్లగాళ్ళు ఉంటే ఇదే సతాయింపు.
టమాటో టమాటో.
తెలుసమ్మా వాళ్ళకి, ఊరికే ఒకటేసారి చెప్పాలి టమాటో అని, ఊరికే చెప్పొద్దు.
మమ్మీ, ఇది ఇది
తీసుకో, నీకు దగ్గరకు అందియాలా? దగ్గరకు అందిస్తే నువ్వేం చేసుడు, ఇక నేనే వేసుకుంటా కదా.
టమాటో.
టమాటో
అంగడి అంగడి అని పోతాం కానీ కొన్ని ఫ్రెష్గా ఉంటాయి, కొన్ని ఫ్రెష్గా ఉండవు అనమాట.
tomato tomato
అంటే అంతకుముందు ఇవి కూడా ఉంటాయి కదా వాళ్ళ దగ్గర, అవి కూడా అమ్ముతూ ఉంటారు.
tomato tomato.
ఎందుకో ఈసారి నాకు ఎందుకో ఫ్రెష్గా అనిపించలేదు, అందుకే తక్కువ తక్కువనే తీసుకొచ్చిన ఈసారి. పచ్చిమిర్చి కూడా హెచ్చించి ఒక కవర్లో పెట్టేస్తే అంతకుముందు తీసుకొచ్చినవి ఉన్నాయి, ఇంకా అవి అయిపోయినాక ఇవి తీసేస్తే అయిపోతుంది. ఇవి తొడిమెలు తీసాం అనుకోండి కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది అనమాట. తొడిమెలు తీయకుండా పెడితే ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఏవైనా సరే కొన్నిటికి తొడిమెలు ఉంటే తొడిమెలు తీసేసి పెట్టేసుకోవాలి.
Mummy వేసిన
వేసినావా? పక్కన పెట్టాలి. ఇగో ఇగో అవన్నీ ఇందులో ఇగో పచ్చిమిర్చి నేను ఇక్కడ పెట్టేటి అన్నీ లే, ఇగో ఇక్కడ పెడుతున్నా కదా నేను అవన్నీ.
ఇదా
జరుగు కొంచెం అటు జరుగు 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 బేటా. ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలి, నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇస్తూ ఉంటాను, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయాలి. మీ పావు కిలో ఇచ్చిందా అర కిలో ఇచ్చిందా బిడ్డ మనకు పచ్చిమిర్చి?
ఇది చెప్పావా? ఇది
చింపిన వద్దుగా ఏమనకు దాన్ని, కామైతుంది మళ్ళీ నీకు. నువ్వు నువ్వు డైరెక్ట్ వేసేసేయి.
ఎట్లా వస్తుంది రంగు? మంచిగా మంచిగా మంచి మంచి మంచిగా వస్తుంది.
ఓకే తీసుకో తీసుకో. ఫ్రెండ్స్కి ఏబీసీ చెప్పు, ఏబీసీ నీకు జట్టు వరకు వస్తాయి కదా చదువు.
A E C D E F G H I J L M O O P Q R S T U umbrella V W X Y Z
UV అమ్మరిలా ఎక్కడ బిడ్డ? UV W
U V V W X Y Z.
Y Z మంచిగా చెప్పాలి.
నాకేనద్దు వద్దు
ఏక్ దో తీన్ చెప్పు, చెప్పు వాళ్ళకు, గుడ్ గర్ల్ అంటారు నేను.
వద్దు
సరే నీ దోస్తుకు వచ్చింది వీడియో తీసేస్తాను నేను, మరి వీడియో తీసేస్తాను నేను. తీసేనా తీసేనా బిడ్డ?
తీసేద్దు.
నీతో డే అంతా ఒకరోజు ఏం చేస్తుంది మాని పాప, మార్నింగ్ లేచిన కాంచెలి నైట్ వరకు ఏం చేస్తుంది పడుకునే వరకు, నేనంతా ఒక రోజు మొత్తం నీతో వీడియో తీస్తా బిడ్డ. ఒక రోజు మొత్తం నీతో వీడియో తీసి పెడతాను. డే నుంచి లేచిన కాంచెలి పడుకునే వరకు ఏం చేస్తావు ఏంటి కథ అంతా పెడతా వీడియో, సరేనా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూస్తారు ఫ్రెండ్స్, ఓకేనా?
ఫ్రెండ్స్ చూస్తాను నేను.
చూస్తారు అందరు చూస్తారు కదా, పెట్టుదాం వీడియో, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఒక ఆకు ఇవి ఉన్నాయి, మెంతి కూర ఉన్న ఈ కొత్తిమీర కట్ చేసి వేసేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది కదా, ఇది కట్ చేసి కొంచెం టైం పడుతుంది కాబట్టి, సో అంతా అయ్యాక చూపిస్తాను మీకు, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్ కూరగాయలు అయితే సదరడం అయితే అయిపోయింది. కవర్స్లలో అయితే పెట్టేసిన, ఇంక ఇవి వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక మిగతా పనులు. ఇగో కొత్తిమీర అయితే ఇక మా ఆయనకైతే గిట్లు ఉండాలండి, దేని దానికే ఉంచాలి, కిందికి కాడ లాంటివి రావద్దన్నమాట. ఇక నాకు అందుకే తేబుద్ది కాదు, ఈ పొంట సేపు పడుతుంది, ఇదే ఎక్కువ సేపు పడుతుంది అనమాట తీయనీకి. నాకు కింద కాడొస్తే అస్సలే వద్దంటాడు, ఎగురుతా ఉంటాడు, అట్లా రావద్దని గులుగుతాడు. అందుకే ఇగో ఇట్లా తీయాలి కొత్తిమీర వచ్చేసి.
కూరగాయలు అయిపోయినాయి, స్నాక్స్ అయిపోయినాయి. ఇదిగోండి అప్పడాలు చేసిందండి. ఎందుకో అంతకుముందు ఒకసారి చేసిన అప్పుడు కూడా గిట్లనే విరిగినట్టు వచ్చినాయి, ఇప్పుడు కూడా గట్లనే వచ్చినాయి, విరిగినట్టు వచ్చినాయి. ఇదిగోండి కొన్ని కవర్లో వేస్తే ఎట్లా వస్తాయా అని చూసిన, కవర్లో ఈజీగా దేని దానికే విడిపోయి ఉంటుంది. ఇట్లున్నా కూడా మంచిగానే ఉన్నాయండి, గోలిస్తే కొంచెం మంచిగా పెద్దగా అయిపోతున్నాయి, మంచిగా ఉంటున్నాయి అనమాట. ఒకసారి చేసిన బాగున్నాయి, చిన్నగా విరిగినా కూడా బాగా వచ్చినాయి. ఈ క్లాత్లో ఏంటి అనేసి అంటే ఇవి ఒకవేళ ఎండినా కూడా రావు, వాటర్ చల్లాలి వెనకకు, మరీ బాగా చల్లకుండా కొన్ని చల్లి ఒక వన్ మినిట్ అలా ఆగినాం అనుకోండి, మెల్లగా తీస్తూ ఉంటే వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు కూడా గిట్నే ఇరిగినాయిలేండి. ఒక రేపు మళ్ళీ ఎండలో పెట్టేసినాం అనుకోండి అయిపోతుంది, ఎండుతుంది. ఈ ఎండ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన ఏమైంది అనేసి అంటే బోరు పైన ట్యాంకు నుండి వాటర్ ఇటు సైడ్ వచ్చినాయి అనమాట, మొత్తం పచ్చిగా అయింది. మరి ఎట్లుంటాయో ఏమో చూడాలి, ఇంకా కొంచెం పచ్చిగానే ఉన్నాయి. ఫ్యాన్ వేసి ఉంచుతాను నైట్ అయితే, మళ్ళీ రేపు ఎండ వచ్చినాక ఎండకు పెట్టేస్తా, రేపు చూద్దాం మరి వస్తాయా లేవా అనేసి రేపు చూద్దాం. యాక్చువల్గా అసలు చాలామంది ఏం చేస్తారంటే పోసుడు ఇంట్లోనే పోసుకుంటారు, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కాబట్టి బయట డస్ట్ పడితే మొత్తం దాని మీద పడుతుంది అనేసి పోసుడు ఇంట్లోనే పోసుకొని ఒక రోజంతా నైటు నైట్ నార్మల్గా ఈవినింగ్ పోసుకున్న నైట్ అంతా ఫ్యాన్ మీద ఉంచేసి నెక్స్ట్ నెక్స్ట్ డే ఎండకు పెడతారు. ఎండిపోతాయి కదండి, ఎండిపోయిన డస్ట్ పడ్డా కూడా రాలిపోతుంది అనేసి అట్లా చేస్తూ ఉంటారు. నాకు కూడా కొంచెం డస్ట్ పడ్డది, పచ్చిగా అట్లనే ఉంది, అక్కడనే పోసిన, పైనే తీసుకెళ్ళి మార్నింగ్ పోసిన, నైన్కి అలా పోసిన, ఎయిట్ థర్టీకి ఏమో పోసిన, అయినా పచ్చిగా ఉన్నాయి. వాటర్ రావడం వల్ల అట్లా అయిందనమాట. చూస్తా వస్తాయా లేవా, రేపు వస్తే లేండి, కానీ కొంచెం టైం పడుతుంది అంతే. ఈ నైట్ అంతా ఇట్లా పచ్చి ఇట్లనే ఉంచేస్తా. ఇట్లా మరి ఫ్యాన్ బంద్ చేసినాం అనుకోండి స్మెల్ వస్తాయేమో, అందుకే ఫ్యాన్ ఉంచేస్తాను. చూద్దాం, ఇగో అయితే ఉట్టినే కూడా వేసి వచ్చినాయి. వెనక సైడ్ అన్న అనమాట వీటిని ఒక రెండు పోసిన. రేపటి కోసం అయితే కవర్ ఇంక రేపు చేద్దాం అనేసి అనుకుంటున్నాను, ఇంట్లోనే పోస్తా. కవర్ అయితే పెద్ద తీసిన ఒకటి తీసి కట్ చేసి పెద్దగా చేసిన. అంటే కవర్ ఎట్లా వచ్చిందని అంటే ఇట్లా స్టోర్ చేసుకోనికి వీటి కవర్స్ ఉన్నాయి చూడండి, ఇట్లా కవర్స్ తీసుకొచ్చిండు మా ఆయన. ఇక దీనికి పెట్టుండే సూట్ కేసుకు కవర్స్. మాకు ఇక బయట ఏం లేవు, అన్నిటి అన్నీ ఇట్లా దేనికో దానికి యూజ్ చేసినాం. అయితే దీన్ని తీసేసి కట్ చేసి పెట్టేసిన, తడిపి అంటే అది కడిగిన కడిగి ఆరేసిన. ఇక రేపు మార్నింగ్ మళ్ళీ ఇంకో రకం మళ్ళీ అయ్యే బియ్యపిండి అయినా లేకుంటే ఏదైనా చేద్దామనేసి ఆలోచించాలి. ప్రస్తుతానికైతే ఇది ఇదిగోండి ఈ కూరగాయలు, ఈ స్నాక్స్ ఎక్కడెక్కడ పెట్టేసి ఇంకా అదే డిన్నర్ ప్రిపేర్ చేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇవన్నీ అయ్యేసరికి నైన్ అవుతుంది, అర్ధగంట అటు ఇటు ఇటు అటు అయ్యేసరికి అన్నీ చేసేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి వ్లాగ్ అయితే. కూరగాయలు తెచ్చిన ఇవి. ఓకేనా, చదవడం కూడా అయిపోయింది. ఈ వ్లాగ్ ఇంతేనండి. నార్మల్గా కూరగాయలు తెచ్చిన, స్నాక్స్ తెచ్చుకున్నా, నార్మల్గా మీకు చూపించినాను అంతే, ఏం లేదు దాంట్లో. ఇవన్నీ చదువుతో పని అయిపోతుంది. కత్తెర కనిపిస్తే చాలండి. ఆల్రెడీ ఒకసారి కొత్త డ్రెస్ కరా కత్తెర కట్ చేసుకుంది. కత్తెర ఏ బుద్ధి దొరికితే కథ మళ్ళీ అట్లనే చేస్తుంది.
ఇంకా ఇంకా కట్టెలు ఇంకా కట్టేసిన కట్టెలు నువ్వే కట్
కొత్త పాయింట్ కొత్త ప్యాంట్ కట్ చేసుకుంది, కొత్త డ్రెస్ కట్ చేసుకున్నది.
ఇంకా కొత్త కట్ చేయగే.
నేను మొన్న తమ్ముడిది షాప్ ఓపెనింగ్ అని వెళ్ళాను కదా, అప్పుడు మేము బిజీగా ఉన్నాం, బంతిపూలు గుచ్చే పనిలో ఉంటే ఈమె ఏం చేసింది, కత్తెర కనబడితే తీసుకున్నది, మంచిగా డ్రెస్ కట్ చేసుకున్నది, పాయింట్ కూడా కట్ చేసింది. బయటికి యూజ్ చేయకుండా పాయింట్ అయితే మొత్తం ఘోరంగా అయింది.
ఇంకా ఇంకా ప్యాంటు కూడా
ఏ ఏ మళ్ళీ ఎందుకు పెడుతున్నాం మరి దాన్ని?
ఇది ప్యాంటు గట్ చేసినాను.
సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. Okay friends, Bye.
bye.
Like చేయండి,
బాయ్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఓకే బాయ్ అండి.